కాట్రేనికోన మొండిపోరలో ఎగజిముతున్న గ్యాస్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం మొండి పొరలో రొయ్యల చెరువు వద్ద పంట బోది నుండి గ్యాస్ ఎగచిమ్మడంతో ఎగసిపడుతున్న నీరు. ఆందోళన చెందుతున్న స్థానికులు. కాట్రేనికోన సర్పంచ్ గంటి సుధాకర్కు సమాచారం అందించిన స్థానికులు. ఓఎన్జిసి సంబంధిత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లిన సర్పంచ్ గంటి సుధాకర్. ఎటువంటి ప్రమాదం లేదంటున్న ఓఎన్జిసి సిబ్బంది. సమాచారం అందిన వెంటనే హుటాహుటీన సంఘటన స్థలానికి చేరుకున్న కాట్రేనికోని ఎస్ఐ అవినాష్. రైతులు తవ్వుకున్న బోరు నుండి వాటర్ ఫ్లోటింగ్ వలన సౌండ్స్ వస్తున్నాయని చెప్పిన ఓఎన్జిసి సిబ్బంది. కొంత సమయం వ్యవధిలోనే గ్యాస్ లీకేజ్ను అరికడతామని, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఎవరు ఆందోళన చెందవద్దని భరోసా ఇచ్చిన ఓఎన్జిసి సిబ్బంది.
ఫోటో కొడుతున్నావు. ఏవే ఆగా కొట్టగా బాబు, మీరు పొందదు గుడి అన్న అనుకుంటున్నా. చాలు.
రోడ్డు
తొంభై ఆరు, తొంభై ఆరు అది నలభై మూడు రోజులు, నలభై ఏడు రోజులు,
అవునండి.
నలభై ఏడు రోజులు పనులు చేస్తున్నాను.
ఇక్కడ ఇక్కడ ఏదో మన ఇంటి పక్కన ఉన్నట్టు ఉండేది బాగుంది.
ఆ నైట్ ఏంటి పెద్ద పిల్లలు అంటే పోయింది, మధ్య ఉండి పెద్ద పిల్లలు అంటే పోయింది, కొబ్బరి కొట్టు ఆడకుండా సినిమాలు అంటే పోయింది. పెద్ద మరి ఆకాశం వచ్చేది కదా, అలాగా ఒక పక్క రెండు పక్క రెండు పక్క రెండు అలాగ వచ్చేది.
పని చేసి మా వాళ్ళు ఆడ పని చేయలేదా?
అది గత ఎప్పుడో పదిహేను సంవత్సరాల కింద బోరు బా- బాంబు లైన్లు వేసుకెళ్ళారండి. ఇది ఓఎన్జిసి వాళ్ళు.
ఎవరో ఏం చేసేవాళ్ళు?
ఆ తర్వాత ఏమో ఇక అప్పుడప్పుడు సౌండ్ వస్తూ ఉండేదండి కింద నుంచి గ్యాస్. ఆ తర్వాత ఒకసారి అకస్మాత్తుగా రెండు సంవత్సరాల కిందట అది వాటర్ పైకి రావడం వచ్చిందండి. ఓఎన్జిసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వీళ్ళు వచ్చి ఇసుక అది వేసి రాళ్ళు వేసి క్లోజ్ చేసి వెళ్ళారండి. మళ్ళీ రాత్రి నుండి ఇది బ్లౌడ్ పైకి వస్తుందండి వాటర్. వాటర్ ఫోర్స్ పైకి వస్తుంది, వాటర్ బాగా పైకి వస్తుంది.
వాటర్ వస్తుందంటే గ్యాస్ వాటర్ వస్తుందంటారా, గ్యాస్ ఏమన్నా?
అది గ్యాస్ లేదని అంటున్నారండి వాళ్ళు, చెక్ చేసి ఓఎన్జిసి వాళ్ళు. అది మొత్తం గ్యాస్ లేకుండా అది అంత ఎలా రాదు కదండి ఇది వాటర్ పైకి ఫోర్స్.
ఇప్పుడు మీకు ఏంటి భయంగా ఉందా ఏంటి?
భయమనే కదండి, ప్రక్కన చెరువు ఉందండి. ఆ వాటర్ నైట్ అంతమని దాంట్లోకి వెళ్ళిపోయింది వాటర్ చెరువులోకి. అది చెరువులోకి మరి చేప ఏ సీజన్ ఉంటుంది కదండి, దానికి మరి ఎఫెక్ట్ కదా అది. దాని గురించి మనకు భయం.
ఇప్పుడు వాటర్ ఎలా ఉంది? స్మెల్ కానీ
బాగా స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఉదయం అయితే చాలా స్మెల్ వచ్చింది, ఇప్పుడైతే పెద్ద కాదండి.
ఏ స్మెల్ వచ్చింది?
అదే మురుకు స్మెల్, అదో అదో స్మెల్ వచ్చిందండి వేరే. అంతే.
అది నోట్లో వేసుకుంటే ఎలా ఉంది అది?
నోట్లో వేసుకుని టెస్ట్ చేయలేదండి. సాల్ట్ అయితే ఫుల్ సాల్ట్ అండి, ఇది సాల్ట్గా ఉంది.
ఇక్కడ స్థానికులు ఎవరు భయపడుతున్నారంటారా?
భయపడటం ఏంటంటే ఏమైనా ఫైర్ అవుతే భయం కదండి ఎవరికైనా, ఫైర్ అవుతుంది మన భయం. ఇది ఆల్రెడీ పంట కాలువకి ఇది వెళ్తుందండి దీనికి వాటర్.
ఎప్పటి నుంచి?
అదే
రాత్రి నుంచి కంటిన్యూ వెళ్తుందా, మరి మధ్యలో ఏమైనా పెరుగుతుందా?
ఆ రాత్రి నుంచి కంటిన్యూ వెళ్తుందండి.
అప్పుడప్పుడు పెరగడం కానీ తగ్గడం కానీ?
అదేండి, ఇప్పుడు ఇప్పుడే ఎక్కువగా రాత్రి కన్నా ఎక్కువ అవుతుందండి, ఇప్పుడు పెరుగుతుందండి.
పెరుగుతుందండి.
నైట్ అయితే అంత స్లో అండి బాగానే, ఇప్పుడైతే బాగా ఎక్కువ పెరుగుతుంది.
రాత్రి పెరిగిందండి.
ఓకే,
ఇక్కడ ఓఎన్జీసీ నాకు ఇవాళ మార్నింగ్ చిన్న కాల్ వచ్చింది, ఇలా వాటర్ వస్తుందని.
కింద దింపరా.
ఇక్కడికి వచ్చింది చూసిన చూసిన తర్వాత ఇది ఇక్కడ ఓఎన్జీసీ పైప్ లైన్స్ కానీ ఎప్పుడైనా ముందు ఎప్పుడు డ్రిల్ చేసిన హిస్టరీ అయితే ఎప్పుడు ఏం లేదు. ఇది జస్ట్ నార్మల్గా బోర్వెల్ ఎప్పుడో రైతులు ఎప్పుడో తీసిన వెల్. సో అది ఇప్పుడు అక్కడ నుంచి నార్మల్గా వాటర్ చాలా మినిమం కంటెంట్ ఆఫ్ చిన్న గ్యాస్ వస్తుంది అంతే. పెద్దగా ప్రమాదం అయితే అసలు ఏం లేదు. ఇప్పుడు జేసీబీ వాళ్ళు మా R C N B team, crisis management team వచ్చారు.
కింద నుంచి.
సో వాళ్ళు వచ్చి ఇప్పుడు ఒక జేసీబీ వచ్చిన తర్వాత తగ్గిన తర్వాత ఆ బోర్వెల్ పైన చిన్న ప్లగ్ వేసి ఇంకా స్టాప్ చేసేస్తారు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు.
సార్, ఇప్పుడు ఇప్పుడు ఇతను చెప్పేది అదే ఆ రైతు ఏం చెప్తున్నాడంటే గతంలో.
లేకపోతే బోర్వెల్ మాకు ఇప్పుడు తవ్వుతే తెలుస్తుంది, కానీ అది జస్ట్ నార్మల్ ఇది డ్రిల్లింగ్ వెల్ అయితే కాదు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు, జస్ట్ నార్మల్ అనమాట. ఇది జనరల్గా ఇది తరచూ జరుగుతూ ఉంటాయి అలాంటి రీజన్స్లో నార్మల్గా ఇది అవుతూ ఉంటుంది. ఇది ఏంటంటే పాకెట్ జోన్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట అక్కడక్కడ. సో ఆ పాకెట్ జోన్స్ అప్పుడప్పుడు యాక్టివ్ అవ్వడం వల్ల వస్తుంటాయి. కానీ ఇవి మ్యాక్సిమం వాటరే ఉంటుంది తప్ప ఆయిల్ కానీ గ్యాస్ కానీ ఉండదు.
ఈ రోజు కంట్రోల్ అయిపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్.
అండి, ఈ రోజు మనకి ఈ కాట్రేనికోన పరిధిలో ఉన్న ఈ మొండిపారు అనే గ్రామంలో ఈ రైతుల యొక్క పొలంలో ఈ గ్యాస్ లీకేజ్ అవుతున్న వార్త మనకి వైరల్ అయింది. అది ఓఎన్జీ సిబ్బంది అలాగే మన కాట్రేనికోన పోలీసు వచ్చి చూడడం జరిగింది. దాంట్లో వెల్లో దిగడం జరిగిన సిబ్బంది. ఇది హానికరమైన గ్యాస్ లీకేజ్ అయితే కాదు. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ రైతులు కానీ లేదా అప్పుడు ఓఎన్జీసీ సర్వేలప్పుడు తవ్విన చిన్న బావిగా అయిన అంటున్నారు. ఎటువంటి ప్రమాదం లేదు. అది వాటర్తో పాటు light content of gas release అవుతుంది. అక్కడ మనం ఫైర్ చేసినా కానీ ఫైర్ అవ్వట్లేదు, స్మెల్ కూడా రావట్లేదు. కాబట్టి ప్రజలెవరు కూడా భయభ్రాంతికి గురి గురవనవసరం లేదు. ఆల్రెడీ ఓఎన్జీసీ స్టాఫ్ అంతా కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. జేసీబీ వచ్చింది, ఒక గంటలో అది క్లోజ్ అయిపోతుందని చెప్పేసి ప్రజలు తెలియపరుస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున తెలియపరుస్తున్నాం. నమస్కారం అండి.
లైట్లు తగులుతున్నాయా? ఓ లైట్లు ఇప్పే బాబు. అరే లైట్లు కట్టిన వాళ్ళు ఎవరు ఉప్పేయండి.